డిపార్ట్మెంట్, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ డ్రగ్స్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్కి సే నో టు డ్రగ్స్ ఇవాళ చేస్తున్న ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది. సుజనా ఫౌండేషన్ ద్వారా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం నలుమూలలా ఎన్నో సేవా కార్యక్రమాలు సుజనా చౌదరి గారి చేతుల మీదుగా జరుగుతూ ఉంటాయి. మనం చూసాం, ఇవాళ అమరావతి రాజధాని మన ప్రాంతంలో రాజధాని నిలబడిందంటే దానికి ముఖ్య కారణం ఆ రోజు సుప్రీంకోర్టులో మన ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు పోట్లాడిన వ్యక్తి సుజనా చౌదరి గారు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన ఫౌండేషన్ ద్వారా చేస్తా ఇవాళ ఇవాళ డ్రగ్స్ వద్దు, నో టు డ్రగ్స్ అని ఈ కార్యక్రమాన్ని విజయవాడ మున్సిపల్ విజయవాడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేస్తున్నారు. మొన్నే మన గౌరవ అతిథి వంగలపూడి అనిత గారి చేతుల మీదుగా ఇవాళ సెలబ్రిటీ ఛాంపియన్స్ సెలబ్రిటీ ఛాంపియన్స్ మొన్నే చూసాం, ఐదుగురు చాలా చక్కగా ఎన్టీఆర్ జిల్లా అంతా చక్కగా సైకిల్ రేస్ చేస్తా మిమ్మల్ని కూడా ప్రజలు కూడా అదే విధంగా మిమ్మల్ని స్వాగతం పలుకుతున్నారు. మీరు చేసే అవేర్నెస్ క్యాంపెయిన్ క్యాంపెయిన్కి కూడా మనం నేను కూడా చూస్తున్నా రోజు చాలా బాగా జరుగుతున్నాయి. అంతేకాకుండా అక్కడ ఎక్కడికక్కడ మీకు స్వాగతం కూడా ప్రజల నుంచి వస్తుంది. That is the awareness of N T R జిల్లా. ఎన్టీఆర్ జిల్లా ఎప్పుడు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ అవేర్నెస్లో ముందు ముందుంటుంది. ఈ కార్యక్రమాన్ని మీరు చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. గత ప్రభుత్వ సమయంలో ముఖ్యంగా యువత ఖాళీగా ఉండి చాలా డ్రగ్స్ ముమ్మానికి అలవాటు పడిపోయారు. ఇవాళ వాళ్ళని ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో డ్రగ్స్ మీద ఉక్కుపాదం నిలిపే విధంగా ఈగల్ గౌరవ అనిత గారి ఆధ్వర్యంలో ఈగల్ అనే ఒక డిపార్ట్మెంట్ని తీసుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వారి దీనివల్ల తీసుకొచ్చి ఎక్కడ రాష్ట్రంలో డ్రగ్స్ కనపడినా ఉక్కుపాదం మోపుతున్నారు. మనం చూస్తే విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో అయితే డ్రోన్స్ వాడుతున్నాం, సీసీటీవీస్ వాడుతున్నాం. ఎక్కడ డ్రగ్స్ అన్నా కూడా ఇమీడియట్గా పోలీసులు వెళ్తున్నారు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇవాళ విజయవాడ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా ఇటువంటి ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ డ్రగ్స్ కార్యక్రమం అయితే చూస్తే ఒక పండగ వాతావరణంగా చేస్తున్నారు. ఎక్కడికక్కడ చక్కటి ప్రజల్లో అవేర్నెస్ పెంచే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కృషి చేస్తున్నారు. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ముఖ్యంగా ఇంత భారీ ఎత్తున సుజనా ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సుజనా చౌదరి గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలకి ఎక్కడున్నా నేనున్నానని ఎంత బిజీగా ఉన్నా వచ్చే మన గౌరవ అతిథి మా సోదరి వంగలపూడి అనిత గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం రూపొందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.
అందరికి కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ డ్రగ్స్ పై దండయాత్ర అనే కార్యక్రమం జనవరి ఇరవై ఏడో తారీఖున అంగరంగ వైభవంగా గౌరవ హోంశాఖ మాత్యుల వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఏ ముహూర్తాన్ని స్టార్ట్ చేసామో కానీ ఈరోజు పద్దెనిమిదో రోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఈ యాత్ర అనేది ప్రజల ఆకాంక్షల నుంచి పుట్టిన యాత్ర, కన్న తల్లి కడుపు కోత నుంచి పుట్టిన యాత్ర, యువత భవిష్యత్తు కోసం చేసే పరుగు యాత్ర. ఎందుకు చెప్తానంటే లక్షలాది మంది ఈ మహాయజ్ఞంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మహిళలు హారతలు పడుతున్నారు. తన బిడ్డలు వచ్చి యజ్ఞం చేస్తున్నారని చెప్పేసి వారిని ఆశీర్వదిస్తున్నారు. ఒక ఉద్యమ రూపం చే దాల్చి ఈ దండయాత్ర అనేది ఒక ఒక మహోగ్ర రూపం దాల్చి ఒక ఉద్యమంగా ముందుకు పోతా ఉంది. సో దానికి విజయవాడ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ పోలీస్ కమిషనరేట్లో ఉన్న ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కొన్ని సందర్భాల్లో చెప్తుంటారు, మనం ఇన్స్పైరింగ్ టైమ్స్లో ఉన్నాము, ఇన్స్పైరింగ్ టైమ్స్లో ఉన్నాము. ఒకవైపున అమరావతి నిర్మా నిర్మాణం జరుగుతూ ఉంది, మరొక వైపున పోలవరం పూర్తిగా వస్తూ ఉంది, మరొక వైపున వైజాగ్లో డేటా సెంటర్ వస్తూ ఉంది, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ వస్తూ ఉంది. ఒక ఇన్స్పైరింగ్ టైమ్స్లో ఉన్నప్పుడు మరి ఇటువంటి డ్రగ్స్ అనే మహమ్మారిని పాతాళంలోకి తొక్కేసి మనందరం ముందుకు కదలాల్సిన పరిస్థితి. దాని గురించే ఒక మహాయజ్ఞం చేస్తున్నాము. గత పద్దెనిమిది నెలలుగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ కొన్ని ఆయుధాలను సమకూర్చుకోవడం జరిగింది. ఆయుధాలు ఏం లేదు, ఈ ఆయుధాలు టెక్నాలజీ అనే ఒక ఆయుధాన్ని మనము మలుచుకొని ఈరోజు టెక్నాలజీతో నేరాలను ఒకవైపు నియంత్రిస్తూ డ్రగ్స్ మీద కూడా ఒక మహా సంగ్రామాన్ని స్టార్ట్ చేశాము. ఎందుకు చెప్తానంటే మీకు అందరికి తెలుసు, ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గత వన్ ఇయర్లో దాదాపు పదివేల కెమెరాస్ మనం అమర్చుకున్నాము, నలభై రెండు డ్రోన్స్ అమర్చుకున్నాము, నూట ఇరవై ఆరు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ కెమెరాస్ పెట్టుకున్నాము, not grid అనే ఒక డేటాబేస్ని మనము తీసుకున్నాము. ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేసి ముందుకు పోతున్నాం. ఈరోజు లక్ష మంది నేరస్తులు ఆంధ్రప్రదేశ్లో ఉంటే మన నూట ఇరవై ఆరు కెమెరాలకు ముందు ఈ లక్ష మంది ఎవరు వచ్చినా కూడా విత్ ఇన్ నో టైం మనకు ఒక ఇమేజ్ వస్తుంది, మనకు ఒక అలర్ట్ వస్తుంది. ఎందుకు చెప్తానంటే గౌరవ ముఖ్యమంత్రి గారి వారి కలలను సాకారం చేస్తూ మనం ముందుకు పోతున్నాము.
ఒక నేరస్తుడు వచ్చిన మరుక్షణం అతను ఎక్కడున్నా కూడా మనకు అలర్ట్ రావాలనేది వారి ఆకాంక్ష. ఆ ఆకాంక్షని నిజం చేస్తూ ఈరోజు పోలీస్ శాఖ ముఖ్యంగా కమిషనరేట్లో వినూత్నంగా ముందుకు పోతున్నాం. ఈ పదివేల కెమెరాస్లో గౌరవ వెస్ట్ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు వారి సహృదయంతో వారి కంట్రిబ్యూషన్ దాదాపు వారు థౌజండ్ కెమెరాస్ దాదాపు త్రీ థర్టీ ల్యాక్ రూపీస్ ఆయన సుజనా ఫౌండేషన్ డొనేట్ చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే పోలీస్ ఒక ఒక యజ్ఞాన్ని తీసుకొని ముందుకు పోతుంటే శభాష్ అని తట్టి ప్రోత్సహించి ఆశీర్వదిస్తే మాకు ఇంకా ఉత్సాహంగా ఉంటుంది. సో అందులో భాగంగానే వారు ఇక్కడ మనకు కెమెరాస్ ఇవ్వడము. ఎందుకు చెప్తున్నా అంటే ఈ వల్నరబుల్ ప్లేసెస్ మొత్తంలో అన్ని వల్నరబుల్ ప్లేసెస్ మొత్తము ఐడెంటిఫై చేశాము. వల్నరబుల్ ప్లేసెస్ మొత్తంలో కెమెరాలు పెట్టడం జరిగింది. వల్నరబుల్ ప్లేసెస్ మొత్తంలో మనము లైటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. వల్నరబుల్ ప్లేసెస్ మొత్తంలో బుషెస్ కొట్టేసాము. డ్రోన్ పెట్రోలింగ్ వల్నరబుల్ ప్లేస్ అంతా కూడా డ్రోన్ పెట్రోల్స్ ఏర్పాటు చేసుకున్నాం, ముందుకు పోతున్నాం. మొన్న ఈ మధ్యన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ సిపి గారు కొద్దిగా డ్రగ్స్ మనము ఖచ్చితంగా తగ్గించాలని అప్పుడు నాకు అనిపించింది. వాస్తవానికి ఈ కార్యక్రమం ముందు వారితో నేను మాట్లాడాను. అంటే ప్రజల్లో పోలీస్ శాఖ ఏం చేస్తున్నది అనేది కొంత అవగాహన అనేది రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక చైతన్యంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో వదలకూడదు. దీన్ని ప్రజా బాహుళ్యంలోకి తీసుకెళ్ళాలి. ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా పోలీస్ శాఖ పనిచేయాలన్న ఒక ఉద్దేశంతో మనము ఏం కార్యక్రమాలు చేస్తున్నాం, గత వన్ ఇయర్లో ఏం కార్యక్రమాలు చేస్తున్నాం అని చెప్పడం ఒక ఎత్తు, మరొక వైపున ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి ప్రజల నుంచే ఇన్ఫర్మేషన్ ఈ యొక్క పోరాటంలో ఇది పోలీసుల పోరాటమే కాదు, ప్రజా ఉద్యమం, ప్రజల నుంచి ఇది రావాలన్న ఉద్దేశంతో చైతన్యవంతులు చేయడం, ముఖ్యంగా స్టూడెంట్స్ని టార్గెట్ చేస్తూ, ఎందుకంటే టార్గెట్ గ్రూప్ మనకు స్టూడెంట్సే. సో కొన్ని వందల స్కూల్స్ ఈ పద్దెనిమిది రోజుల్లో మనము తిరగడం జరిగింది. దాదాపు లక్ష నుంచి రెండు లక్షల మంది ప్రజల్ని దీంట్లో ఇన్వాల్వ్ చేసి వారు వెలుగెత్తి చాటి ఒక పండగ వాతావరణంలో, ముఖ్యంగా అసలు పల్లెల్లో కానైతే ఒక పండగ మాదిరే ప్రజలు దండోపు తండోపు తండాలుగా కదిలి వస్తున్నారు. ఒక యాత్ర జరుగుతుందా, ఒక తిరణాలు జరుగుతుందా అన్న రూపంలో ప్రజలు రోడ్ల మీదకి వస్తున్నారు. ముఖ్యంగా ఈ సైకిల్ పై దండయాత్ర దాంట్లో we are proud మా five daughters of police commissionerate వీరు ముందుండి నడిపిస్తున్నారు. ముఖ్యంగా ఉమెన్ ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ ముందుకు వచ్చారు. ఒక ఒక పిలుపునిచ్చి మనం ప్రజల్లోకి వెళ్ళాలంటే ఒక కన్సర్టెడ్ క్యాంపెయిన్ తీసుకెళ్ళాలా, ఒక మూమెంట్ మాదిరి తీసుకెళ్ళాలా, ఇది ముప్పై నాలుగు రోజులు ముప్పై ఐదు రోజులు ఉండాలా, మీరు ఎవరు ముందుకు వస్తారంటే ఐదు మంది గర్ల్స్ ముందుకు రావడం జరిగింది. ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఒక హెడ్ కానిస్టేబుల్, ముగ్గురు కానిస్టేబుల్స్.
బాలికల లోకానికి అనాలా, మహిళా లోకానికి అందరికీ కూడా పేరు పేరున నా ఆశీర్వాదాలు కలిగిస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అబ్బాయిలకి అందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాకుండా తన ఫౌండేషన్ ద్వారా ఈరోజు డ్రగ్స్ పై దండయాత్ర అనే ఒక మంచి కార్యక్రమానికి తన వంతు సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడటమే ఒక నిజంగా పెద్ద డేర్ స్టెప్. ఎమ్మెల్యేగా నిలబడటమే కాకుండా ఒక అత్యధికమైన మెజార్టీతో మీ అందరి ఆశీస్సులు పొందిన గౌరవ సుజనా చౌదరి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వేదిక సాక్షిగా, ఎందుకంటే నేను చాలా వేదికల మీద, రాజకీయ వేదికల మీద ఒక విషయం చెప్తా ఉంటా, కానీ ఇటువంటి వేదిక మీద ముఖ్యంగా సుజనా చౌదరి గారు వేదిక మీద ఉన్నప్పుడు నేను మాట్లాడడం కూడా నాకు ఒక గౌరవంగా నేను భావిస్తున్నా, ఒక అదృష్టం కింద భావిస్తున్నా. కరెక్ట్ గా పదమూడు సంవత్సరాల క్రితం నేను రాజకీయాల్లోకి అడుగు పెట్టానంటే ఆ రాజకీయాల్లోకి అడుగు పెట్టేటప్పుడు తొలి అడుగు సుజనా చౌదరి గారు చేయి పట్టుకొని నేను ఆ రోజు బయటకు వచ్చాను. ఆ విషయం నేను చాలా గర్వంగా చెప్తా, ఎందుకంటే అది కూడా వేదిక మీరు అందరూ తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక ఎయిర్పోర్ట్, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో నేను రాజకీయ రంగంలో అడుగు పెట్టడానికి ఒక చిన్న ప్రొఫైల్ పట్టుకొని నేను గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే సీఎం గారు నా ప్రొఫైల్ తీసుకుని సుజనా చౌదరి గారికి ఇచ్చి, సుజనా చౌదరి గారితో మాట్లాడమ్మా నువ్వు అని మాట్లాడి నాకు వెళ్ళిపోయారు. ఆ రోజు స్టార్ట్ అయ్యి ఆ ఫస్ట్ నా ప్రొఫైల్ చేతిలోకి వెళ్ళింది సుజనా చౌదరి గారి చేతిలోకి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా జర్నీ హోమ్ మినిస్టర్ స్థాయికి ఎదిగిందంటే వాళ్ళందరూ ఇచ్చిన ఆశీస్సులు. Sir thank you so much, thank you so much sir. ఈ రోజు ఇలాంటి కార్యక్రమంలోని ముఖ్యంగా ఇది ఒక బాధ్యతగా భావించే ఈ రోజు కార్యక్రమం కూడా. ఒక పక్క మార్నింగ్ అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి, మళ్ళీ ఈవినింగ్ ఇప్పుడు సార్ తో లోకేష్ సార్ తో ఒక మీటింగ్ ఉంది. అయినప్పటికీ కూడా ఒక మంచి కార్యక్రమం, దట్టు సుజనా చౌదరి గారి కాన్స్టిట్యున్సీలో కార్యక్రమం అనేసరికి కంపల్సరీగా రావాలి. అది ఒక రుణానుబంధం అనుకుని ఇక్కడికి వచ్చాను. వచ్చినందుకు మీ అందరి ఆశీస్సులు తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక పెద్దలు గౌరవనీయులు నాగుల్ మీరా గారికి, అదేవిధంగా మీ అందరికీ తెలుసు మా సిపి గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సిపి గారు అందరికీ పోలీస్ ఆఫీసర్ గాని విజయవాడ కమిషనరేట్ లో ఉన్న ప్రజలకు మాత్రం అందరికీ కూడా ఇప్పుడు కూడా రియల్ హీరోలుగానే ఉంటారు. ఎందుకంటే ఈ విజయ విజయవాడ ప్రజల తాలూకా పల్స్ కనిపెట్టిన వ్యక్తి మా సిపి గారు. వాళ్ళ తాలూకా ఉన్న సేవా గుణం కానీ, వాళ్ళ తాలూకా సామాజిక స్పృహ కానీ బట్టి ఈ రోజు ఏదో విధంగా వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీదకి రప్పించి ఒక మంచి అవగాహన కార్యక్రమాలు తీసుకెళ్లాలి అని ఒక మంచి స్పృహతో ఈ రోజు ముందుకు రావడమే కాకుండా తను పరిగెడుతుంటారు, తన టీంని పరిగెట్టిస్తుంటారు. ఆఖరికి పరుగు కాస్త సైకిల్ మీదకి ఎక్కి ఈరోజు సైకిల్ కూడా తొక్కించే పరిస్థితి కనిపిస్తా ఉంది. సిపి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు మా ఈగల్ ఐజీ మా ఆకే రవికృష్ణ గారు ఇందాకే చెప్తున్నాను, ఒక కమిట్మెంట్ ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఈ వేదిక మీద ఉండటం నిజంగా నా అదృష్టం. ఒక పక్క సరిత గారు, ఒక పక్క మా బేగం గారు డిసిపి ట్రాఫిక్, అదేవిధంగా నాగేంద్ర గారు, అదేవిధంగా మా రామకృష్ణ గారు ఎప్పుడైనా నవ్వుతూ పలకరించే వ్యక్తి మా రామకృష్ణ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా సుజనా సుజనా ఫౌండేషన్ చైర్మన్ పివి రావు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా రావటానికి ముఖ్య కర్త కర్మ క్రియ. నేను మొన్న అనుకున్న సాధారణంగా సినిమా హీరోయిన్స్ కో, సినిమా హీరోస్ కో, లేకపోతే ఏదో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కో మనం మామూలుగా సెలబ్రిటీస్ అంటాం. కానీ ఈ రోజు ఆ సెలబ్రిటీ అన్న పదాన్ని భుజాల మీద ఎత్తుకొని సుమారుగా దగ్గర దగ్గర పద్దెనిమిది రోజులు, I think so పదిహేడు రోజుల నుంచి ఇల్లు వాకిలి వదిలి దగ్గర రెండు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు మీ భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తు గురించి, మన రాష్ట్ర భవిష్యత్తు గురించి ఇళ్లను వదిలి, పిల్లల్ని వదిలి సుమారుగా పదిహేడు రోజులుగా సైకిల్ తొక్కుకుంటూ ఈ రోజు ఇక్కడికి చేరిన నా ఐదుగురు సెలబ్రిటీస్ కి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలపాలి. మనందరం కూడా కరతాళ ధ్వనుల మధ్యన మా అక్క చెల్లెల్ని మనం అందరం కూడా సాదరంగా ఆహ్వానం పలకాలి. ఎందుకంటే ఒక డేర్ స్టెప్, ఒక రోజు ఇంట్లో లేకపోతేనే అమ్మో మా అమ్మ, అమ్మో మా నాన్న అంటాం, లేకపోతే ఒక అమ్మో నా బిడ్డ ఏమైపోతున్నాడో అంటాం, నా బిడ్డ సరిగా చదువుకుంటున్నాడో సరిగా తింటున్నాడో లేదో అనుకుంటాం. కానీ ఇక్కడ ఇక్కడ ఉన్న ఐదుగురు మహిళా సెలబ్రిటీస్ కి కూడా, పోలీస్ సెలబ్రిటీస్ కి కూడా కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు ఒక మంచి సామాజిక స్పృహ గురించి మా వంతు బాధ్యతగా మేము ముందుకెళ్తామని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం, ముఖ్యంగా K Revathi sub inspector, Haimavathi head constable, Usha, Triveni, Shaik Bibi, Shailaja ముగ్గురు కూడా కానిస్టేబుల్స్ ఒక టీం ప్రకారం ఈ రోజు నిజంగా చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇది ఎంత వరకు వెళ్ళింది అని నేను సిపి గారు అంటే, అమ్మ చిన్న పిల్లలకి సైతం ఈ అవగాహన కార్యక్రమం వెళ్ళింది అంటే అవునా, ఎల్లుంటాదా ఎల్లు లేదా అని చిన్న చిన్నగా అనుకున్నా. బట్ ఇందాక ఓ బుడ్డోడు వచ్చి ఇక్కడ నుంచొని డ్రగ్స్ గురించి మాకన్నా బాగా అనర్గళంగా మాట్లాడుతున్నప్పుడు అనిపించింది, ఎస్ కంపల్సరీగా చిన్న పిల్లలు, మొన్నటి వరకు మనం ఒకటి విన్నాం, చిన్న పిల్లల బ్యాగుల్లో సైతం డ్రగ్స్ ఉన్నాయన్న దగ్గర నుంచి hats off to our police. ఈ రోజు మనం చెప్పబోతున్నాం చిన్న పిల్లలకి కూడా అవగాహన వచ్చింది డ్రగ్స్ తీసుకోకూడదని చెప్పడానికి. యాజ్ ఎ హోమ్ మినిస్టర్ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా మా టీం వర్క్ కి, మా పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ కి కూడా. అదేవిధంగా ఇందాక పిల్లలు వచ్చి స్కిట్ చేస్తా ఉంటే నిజంగా చాలా ముచ్చట అనిపించింది. కళ్ళ ముందు ఒక తల్లి పడే బాధ కనిపించింది. ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఇంతమంది మగపిల్లలు ఉన్నారు. అమ్మ ఈ రోజు మీరు కాలేజ్ కి రావడానికి, ఇదే గాంధీ మహిళా కళాశాలకు కానీ డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ కి రావడానికి నీ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఒక్కసారి ఆలోచించు. నీ తల్లిదండ్రులు ఎన్ని రోజులు వాళ్ళ సంతోషాలను అణుచుకొని మీరు కావాల్సిన మీరు కావాల్సిన బట్టలు కానీ మీకు కావాల్సిన ప్రతి వస్తువు కూడా మీకు ఇవ్వడానికి ఎంత కష్టపడ్డారో ఆలోచించాలి. కేవలం వాళ్ళకి మీ సరదా గురించో లేకపోతే వాళ్ళ ఆత్మతృప్తి గురించో కాదు, కేవలం అడిగింది ఇస్తే మీరు చదువుకుంటారు, శుభ్రంగా శుభ్రంగా ఉంటారు, మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఉద్యోగాలు చేసుకుంటారని ఒకే ఒక ఆశ. కానీ ఆ డ్రగ్స్ అలవాటు పడిన తర్వాత ఆ తల్లి తాలూకా కడుపు కోత, ఆ తల్లి తాలూకా గుండె కోతని చాలా క్లియర్ గా చూపించిన గాయత్రి కాలేజ్ స్టూడెంట్స్ అనుకుంటా వాళ్ళు, వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఆ టీమ్ కి, ఆ స్టూడెంట్స్ కి, టీచర్స్ కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేయాలి. డ్రగ్స్ అనేది ఈ రోజు చాలా మంది ఒక ప్యాషన్ గా తీసుకునే పరిస్థితి అయిపోయింది. అది ఒక నిశ్శబ్దమైన శత్రువు కింద మనం భావించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎటువైపు నుంచి ఒక నిజంగా మనల్ని చంపడానికి వచ్చినోడు కత్తి పట్టుకుని డైరెక్ట్ గా వచ్చి చంపడానికి వస్తాడు, లేకపోతే మన దగ్గర దొంగతనం చేయడానికి దొంగ డైరెక్ట్ గా వస్తాడు. కానీ మన జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చే డ్రగ్స్ కానీ గంజాయి కానీ చాలా నిశ్శబ్దంగా, చాలా జాయ్ఫుల్ గా మన కుటుంబాల్లోకి, మన జీవితాల్లోకి అడుగు పెడుతుంది. అది ఎన్ని రకాలుగా వస్తుందంటే మీరు ఎన్ని రకాలుగా దాన్ని టాలరేట్ చేసినా, వద్దు అని అనుకున్నా కూడా ఏదో ఒక ఫ్రెండ్స్ రూపంలోనో, లేకపోతే పక్కింటి వాళ్ళ రూపంలోనో, లేకపోతే మీకున్న మానసిక పరిస్థితి వల్ల మీ దగ్గరికి చేరి సుమారుగా మీ జీవితాన్ని నాశనం చేసే పరిస్థితి ఉంది. ఈ రోజు గవర్నమెంట్ దీని మీద చాలా పర్టికులర్ గా పటిష్టమైన ఏర్పాట్లు చేసి ఒక ఈగల్ అని ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఇలాంటి డ్రోన్స్ ఇందాక నుంచి అమ్మాయిలు చూస్తున్నా, డ్రోన్ వచ్చేసరికి ఇలా ఎలా చూపించుకుంటున్నారు. అవి ఎలాంటి డ్రోన్స్ తెలుసా? ఎక్కడైనా ఎవడైనా డ్రగ్స్ తాగినట్టు గాని, డ్రగ్స్ తీసుకుంటున్నట్టు గాని, అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు గాని, అమ్ముతున్నట్టు గాని ఎక్కడైనా కూడా పట్టుకొని ఇమీడియట్ గా జైల్లో పెట్టే ఒక ఈగల్ కన్ను లాంటి, ఒక డ్యాగ కన్ను లాంటి డ్రోన్స్ ని ఈ రోజు సుమారుగా మా విజయవాడ కమిషనరేట్ లో దగ్గర దగ్గర పదిహేడు ఇరవై పెట్టుకొని కూర్చున్నారు. నలభై రెండు నలభై రెండు పెట్టుకున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
నమస్కారం. ముఖ్యంగా వేదికని అలంకరించి వెళ్ళిన మన ఎంపీ కేశినేని చిన్ని గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి, మరియు రవికృష్ణ ఈగల్ ఐజీ గారికి, ప్రస్తుతానికి వేదిక మీద ఉన్న రాజశేఖర్ గారికి, సరిత గారికి, మిగిలిన ఆఫీసర్స్ అందరికీ, మరియు మా సుజనా ఫౌండేషన్ సిఈఓ పివి రావు గారు, నాగమేడ గారు, రామకృష్ణ గారు, మరియు ఈ ఛాంపియన్స్గా ఉన్న ఐదుగురు మహిళా పోలీసులకి అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు. నిజానికి ఈరోజు మనం ఒకటి ఆలోచించాలి, ఏంటంటే డ్రగ్స్ పై దండయాత్ర చేయవలసిన అవసరం నిజానికి చాలా దురదృష్టకరం. ఆ డ్రగ్స్ అనే వాటిని ఇంతవరకు తీసుకొని వచ్చాం. పాశ్చాత్య దేశాల్లో మొదలైన ఈ సంస్కృతి కాంక్రీట్ జంగిల్స్ ద్వారా పబ్ కల్చరు, డ్రగ్ కల్చరు మన దేశంలో ముఖ్యంగా అనేక నగరాల్లో మొదలై విజయవాడ లాంటి నగరంలో కూడా వచ్చింది. దానికి తోడు గాంధీ గారు కలలు కన్న దేశం ఉంది, ఇది కాదు. ఈరోజు దురదృష్టవశాత్తు గాంధీ గారి పేరుతో ఉన్న స్కూలు, గాంధీ గారి పేరుతో ఉన్న కాలేజీలో మనం దీని మీద దండయాత్ర కార్యక్రమం పెట్టాం. అది మంచిదే. పిల్లలందరూ కూడా దీన్ని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని, ఇందాక స్కిట్స్లో కానీ చిన్నపిల్లలందరూ చాలా బాగా యాక్ట్ చేశారు. అది ఒక యాక్షనే కాదు, కళ్ళ కట్టినట్లుగా న్యాచురల్గా కూడా ఉంది. డ్రగ్స్ని తీసుకోవటం అంటే వాళ్ళ జీవితం ఒకటే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు, కొన్ని కుటుంబాలు కొన్ని తరాలే నాశనం అయిపోతాయి. ఒకవేళ కనుక తండ్రులు తీసుకుంటే చిన్న పిల్లలు, పసిపిల్లలు అనాథలు అయిపోతున్నారు, వాళ్ళు చూసేవాళ్ళు ఉండరు. కాబట్టి డ్రగ్స్ మీద దండయాత్ర అనే ఉద్యమం మొదలుపెట్టారు. డెఫినెట్గా మన రాజశేఖర్ గారి ప్రోగ్రాం అది. ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతున్నారు. చాలా మంచి కార్యక్రమం. దీంట్లో పోలీసు వారు డ్రెస్తోనే కాకుండా మఫ్టీలో కూడా చాలా మందిని పెడితే మరీ మంచిదని నా అభిప్రాయం. మనం సింగపూర్కి వెళితే పోలీసు డ్రెస్సులో ఉన్నవాళ్ళు అసలు కనపడరు, మొత్తం మఫ్టీ. దాంట్లో వాలంటీర్స్ కూడా ఉంటారు. ప్రతి ఒక్కరూ, పోలీసు వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ మనలో సమా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ, స్టూడెంట్స్ కానీ ప్రతి పౌరుడు కూడా ఒక వాలంటీర్గా తయారై వాలంటరీ వీడియో ప్రతి ఒక్కరి చేతిలో ఈరోజు స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ఆ స్మార్ట్ ఫోన్తో మీకు వచ్చిన అనుమానాన్ని దాన్ని తీసి పైకి అప్లోడ్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈరోజు రాజశేఖర్ గారు పెట్టిన కంట్రోల్ రూమ్లో అన్నీ కూడా ప్రతి చిన్న విషయం కూడా అనలైజ్ చేయొచ్చు. ఈ ఈ టెక్నాలజీ టెక్నాలజీ అని మనం అనుకుని దాన్ని వాడుకునే విధానం తెలుసుకోవాలి, కేవలం అనుకోవటమే కాదు. కాబట్టి ఇప్పుడు మనం నక్సలిజం మనకు దేశంలో స్టార్ట్ అయిందంటే వాళ్ళకి వేరే ఆశయాలు ఉన్నాయి. మనకి భారత రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం మీద ప్రజాస్వామ్యం మీద వాళ్ళకి కొన్ని నమ్మకాలు లేక వాళ్ళు మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఇప్పుడు జనజీవన స్రవంతిలోకి వచ్చేస్తూ ఉన్నారు. మన గౌరవ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఈ సంవత్సరం మే నాటికి, జూన్ నాటికి ఎట్టి పరిస్థితుల్లో జీరో నక్సలిజం అనే దశకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మన దేశంలో ఎన్నో రిసోర్సెస్ అన్నింటినీ కూడా ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అట్లాగే పోలీసు వ్యవస్థ కూడా ఈ డ్రగ్స్ గురించి సమయం వృధా చేయటం మానేయాలి అని అంటే ప్రతి ఒక్కరిలోనూ కూడా చైతన్యం రావాలి. తల్లిదండ్రుల్లో తల్లిదండ్రులు డెఫినెట్గా చాలా బాధ్యత వహించాలి. దాంతోపాటు స్కూల్లో టీచర్స్ అందరూ కూడా గమనించాలి పిల్లల యొక్క బిహేవియరు. ఇందాక వంగలపూడి వనిత గారు కూడా, ఆవిడ కూడా టీచింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, చక్కటి మెసేజ్ ఇచ్చారు. హోమ్ మినిస్టర్గా చాలా చక్కటి మెసేజ్ ఇచ్చారు. పిల్లల పిల్లలకే కాదు, మధ్య వయసులో వాళ్ళు కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడి అనేక విధాలుగా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆ జీవితాలతో పాటు పరిసర ప్రాంతాలు పాడైపోతున్నాయి. తల్లిదండ్రులు, తాత అవ్వలు అందరూ కూడా, అంటే ఒక్క ఒక్క జనరేషన్ పోయింది అని అంటే ముందు వెనక జనరేషన్లో కూడా ఎంతో బాధపడవలసిన అవసరం ఉంటుంది.
భారత్ మాతాకి జై అంటాం మనం. భారత్ మాతను కాపాడాలంటే యువతే కదా రేపటి పౌరులు. భారత మాతను కాపాడాలి అని అంటే మనకి సక్సెషన్ మేనేజ్మెంట్ కావాలి. భారత మాతను కాపాడాలి అని అంటే మనకి వారసులు కావాలి. మన ఆస్తులకే కాదు వారసులు, దేశాన్ని కూడా కాపాడుకోవడానికి వారసులు కావాలి. రాజకీయ నాయకత్వం రావాలి. యువత యువకులు డెఫినెట్గా వీటన్నిటిలో శ్రద్ధ వహించి వారు మనం పుట్టిన దేశాన్ని మనం జనగణమన పాడుకుంటాం, వందే మాతరం పాడుతాం. కాబట్టి వాటిలో ఉన్న తాత్పర్యాన్ని అర్థం చేసుకొని మోరల్ ఆఫ్ the story ఏంటంటే డెఫినెట్గా మనం పుట్టిన దేశాన్ని మనం గౌరవించుకుంటూ పేట్రియాటిజం దృష్టిలో పెట్టుకొని భారతదేశాన్ని కాపాడాలి అని అంటే గౌరవంగా డ్రగ్స్ జోలికి వెళ్లకుండా ఉంటేనే ప్రొడక్టివిటీ పెరుగుద్ది. ఈ రోజుల్లో రూరల్ రూరల్ ఇండియాలో నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలకే చాలామంది సిక్ అయిపోతూ ఉంటారు. సిక్ కాకుండా ప్రివెంటివ్ సిక్నెస్ చేసుకొని ప్రొడక్టివిటీ పెంచుకొని మన దేశ గౌరవాన్ని గర్వంగా పెంచుకునే విధంగా నరేంద్ర మోడీ గారు డెఫినెట్గా గత పన్నెండు సంవత్సరాల నుంచి చాలా ముందుకు తీసుకెళ్లారు. దాన్ని అంతా దృష్టిలో పెట్టుకొని ఒక్క పొలిటీషియన్స్ బాధ్యతే కాదు, పోలీసు బాధ్యతే కాదు, ప్రభుత్వందే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి ఈ బాధ్యత ఉందని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.